అండి, welcome back to my channel. So egg పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీనికోసం ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్లో ఉండే ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్స్ అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పైన లిడ్ క్లోజ్ చేస్తే తొందరగా కుక్ అవుతుంది. సో లేదంటే ఆనియన్స్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసినా కూడా ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత దీంట్లో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకొని, సో ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఇవి కూడా కాసేపు దీంట్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సో ఈ మసాలా అంతా ఎగ్స్కి బాగా పట్టే విధంగా కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ కుక్ చేస్తే సో లోపల వరకు మసాలా అనేది వెళ్తుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూడండి, ఈ ఎగ్స్ మంచిగా ఫ్రై అవుతాయి. ముందుగా నానబెట్టుకున్న సో చింతపండు గుజ్జుని దీంట్లో యాడ్ చేసుకుని సో కాసేపు కుక్ చేసుకోవాలి. సో ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత సో చూడండి, మంచిగా ఆయిల్ రిలీజ్ అయింది కదా. సో ఇప్పుడు మిగతా గుజ్జుని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. సో మనకి పలుచగా కావాలా, కొంచెం థిక్గా కావాలా చూసి వేసుకోండి. సో దీంట్లో ఫైనలీ కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని సో దీనికి మంచిగా ఒక బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు అనేది రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా. ఫైనలీ కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనకి కొంచెం థిక్గా కావాలంటే కొంచెం థిక్గా చేసుకో. పులుసు అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.